శ్రీ గురుభ్యో నమః. Sri Shyamalaabhavishyavani YouTube వీక్షకులకు పునఃస్వాగతం. గత ప్రవచనంలో మనం ఆ నటరాజుని ఢమరకం నుంచి వెలువడిన పద్నాలుగు మహేశ్వర సూత్రాల గురించి తెలుసుకున్నాం. అవి సకల భాషలకు, సకల మంత్రాలకు మూలమని చెప్పుకున్నాం. ఈరోజు మనం ఇంకా లోతుగా ప్రయాణం చేయబోతున్నాం. ఆ సూత్రాలలోని ప్రతి అక్షరానికి ఒక అర్థం ఉందా? ఆ అంటే ఏమిటి? కా అంటే ఏమిటి? హ దేనికి సంకేతం అనే ప్రశ్నలకు సమాధానం వెతుకుదాం. మొదటగా ఒక విషయం స్పష్టం చేసుకోవాలి. ఈ అక్షరాలకు ఆవు, ఇల్లు అన్నట్లుగా లౌకిక అర్థాలు ఉండవు. ఇవి బీజాక్షరాలు. అంటే తమలో అనంతమైన శక్తిని, సృష్టి రహస్యాన్ని బీజంలా దాచుకున్న శబ్దాలు. వాటి అర్థం వాటి ప్రకంపనలో, అవి సూచించే తత్వంలో ఉంటుంది. ఆ పద్నాలుగు సూత్రాలను మనం రెండు ప్రధాన భాగాలుగా విడగొట్టవచ్చు. మొదటి నాలుగు సూత్రాలలో అచ్చులు అంటే ఓవెల్స్ ఉన్నాయి. ఆ, ఈ, ఉ, రు, ర్, ఏ, ఓ, ఐ, ఔ. మిగిలిన పది సూత్రాలలో హల్లులు ఉన్నాయి. అంటే ఉదాహరణకు హ, య, వ, ర, ల మొదలైనవి. అచ్చులు శివస్వరూపం. సంస్కృతంలో అచ్చులను స్వరాహ అంటారు. స్వయం రాజంతే ఇతి సర్వాహ అంటే ఏ ఇతర అక్షరము సహాయము లేకుండా స్వయంగా ప్రకాశించేవి, పలుకబడేవి అచ్చులు. ఇది శివతత్వానికి ప్రతీక. శివుడు స్వయం ప్రకాశకుడు, నిరాధారుడు, శుద్ధ చైతన్యం. అచ్చులు భాషకు ప్రాణం లాంటివి. ఇక హల్లులు శక్తి స్వరూపం. హల్లులను వ్యంజనాహ అంటారు. అంటే అచ్చుల సహాయంతో వ్యక్తమయ్యేవి. ఉదాహరణకు క్ అని పలకాలంటే దానికి ఆ అని అచ్చు చేరిక అయితే కా అని మనం పలుకుతాం. ఇది శక్తితత్వానికి ప్రతీక. శక్తి ఎల్లప్పుడూ శివునిపై ఆధారపడే ఉంటుంది. ఆయన చైతన్యాన్ని వ్యక్తపరుస్తూ ఉంటుంది. హల్లులు భాషకు శరీరం లాంటిది. ప్రాణమైన శివుడు అంటే అచ్చు, శరీరమైన శక్తి అంటే హల్లు కలిసినప్పుడే ఒక అర్థవంతమైన పదం, ఒక జీవమున్న సృష్టి ఏర్పడుతుంది. ఇదే శివసూత్రాలలో మొట్టమొదటి రహస్యం. ఇప్పుడు మనం ప్రతి అక్షర సమూహము ఏ తత్వానికి సూచిస్తుందో చూద్దాం. ఈ మొత్తం వర్ణమాల పంచభూతాల యొక్క శబ్దరూపం.
మొదటిది ఆకాశతత్వం, ఈథర్ అంటారు. యా, రా, లా, వా అనే అక్షరాలను అంతఃస్థాయి అంటారు. అవి అటు అచ్చుల వలె ఇటు హల్లుల వలె కాకుండా మధ్యస్థంగా ఉంటాయి. ఆకాశం వలె ఇవి చాలా సూక్ష్మమైనవి, అన్నింటినీ కలుపుతాయి. మంత్రాలలో ఈ అక్షరాలను ప్రాణశక్తి ప్రవాహానికి సూచిస్తారు. చూడండి, చిన్న చిన్న ఆవాహనలు అంటే షోడశోపచారాల పూజల్లో పక్కన పెడితే హోమాలలో పెద్ద పెద్ద వాటిలలో ఆవాహన మంత్రాలు ఉంటాయి. ఓం ఆం హ్రీం క్రోం యం రం లం వం శం షం సం హం లం క్షం ఓం హంసః సోహం హంసః అని మొదలవుతూ ఉంటాయి. అవేంటనంటే ఆ దేవత యొక్క ప్రాణశక్తిని కట్టిపడేస్తాయి. ఈ ఆకాశతత్వం అంత సూక్ష్మమైనటువంటిది. ఇక రెండవది వాయుతత్వం అంటే ఎయిర్. స, ష, స, హ అనే అక్షరాలను ఊష్మాలు అంటారు. వీటిని పలికినప్పుడు నోటి నుండి గాలి వేడిగా బయటకు వస్తుంది. ఇవి వాయుతత్వానికి, శ్వాసకు, కదలికకు సంకేతం. ముఖ్యంగా హకారం ప్రాణానికి, జీవానికి ప్రతీక. అహంలోని హ, సోహంలోని హ ఈ ప్రాణశక్తినే సూచిస్తాయి. ఇక మూడవది అగ్నితత్వం, ఫైర్. క, చ, ట, త, ప వర్గాలలోని మొదటక్షరాలు, ముఖ్యంగా రకారం అగ్నితత్వానికి సంకేతం. రా అనేది అగ్ని యొక్క బీజాక్షరం. ఉదాహరణకు రామ్, రం, రామ్ అని ఇట్లా అగ్నితత్వానికి సంబంధించినటువంటి మంత్రాలు దాంతోనే ఉంటాయి. హ్రీం అందులో రా, శ్రీం అందులో రా, క్రీం అందులో రం, ఇట్లా ఈ అక్షరాలు శక్తిని, వేడిని, పరివర్తనను, తేజస్సును సూచిస్తాయి. యజ్ఞంలో అగ్ని ఎలాగైతే అన్నింటినీ శుద్ధి చేస్తుందో ఈ అక్షరాలు మంత్రంలోని ఆ శక్తిని మేల్కొల్పుతాయి. చూడండి, చాలా మంత్రాలు మీకు ఇట్లనే ఉంటాయి. హ్రీం, శ్రీం, క్రీం ఇట్లనే ఉంటాయి మీకు ఎక్కువ. ఇక నాలుగవది జలతత్వం, వాటర్. వ, బ, భ వంటి మృదువైన అక్షరాలు జలతత్వానికి సంకేతం.
జలం యొక్క గుణం ప్రవహించడం, చల్లదనం, అనుసంధానించడం. ఈ అక్షరాలు మంత్రాలలో భావోద్వేగాలను, ప్రేమను, సృజనాత్మకతను సూచిస్తాయి. జలం యొక్క బీజాక్షరం వం. ఇక చివరిగా పృథ్వీతత్వం అంటే ఎర్త్. ల, మా, ఢ, జ, ణ, న వంటి అనునాసికాలు మరియు టా వర్గం వంటి గట్టి అక్షరాలు పృథ్వీతత్వానికి సంకేతం. భూమి యొక్క గుణం స్థిరత్వం, గట్టిదనం, ఆధారం ఇవ్వడం. ఈ అక్షరాలు మంత్రాలలోని స్థిరత్వాన్ని, భౌతిక రూపాన్ని, సాంద్రతను సూచిస్తాయి. భూమి యొక్క బీజాక్షరం లం. కాబట్టి శివుడు తన ఢమరుకంతో కేవలం అక్షరాలను ఇవ్వలేదు. ఈ విశ్వం ఎలా నిర్మితమైందో, పంచభూతాలు ఎలా ఏర్పడ్డాయో శబ్దరూపంలో వివరించాడు. మీరు మహేశ్వర సూత్రాలను గమనిస్తే ప్రతి సూత్రం చివర ఒక హల్లు ఉంటుంది. ఉదాహరణకు ఆ, ఈ, ఉ, న్, రు, ర్, క్. ఈ చివరి అక్షరాలు పాణిని వ్యాకరణంలో ఇత్ సంజ్ఞలు అంటారు. వీటి అర్థం ఏమిటి? ఇవి వర్ణమాలలో భాగం కాదు, ఇవి కేవలం సంకేతాలు. పాణిని మహర్షికి శివుడు ఇచ్చిన ఒక అద్భుతమైన కోడింగ్ భాష ఇది. ఉదాహరణకు అన్ని అచ్చులు అని చెప్పాలనుకుంటే ఆ, ఈ, ఉ, రు, ర్, ఏ, ఓ, ఐ, ఔ అని మొత్తం చెప్పనవసరం లేదు. మొదటి సూత్రంలోని ఆను, నాలుగవ సూత్రం చివరిలో ఉన్న ఇచ్ను కలిపి అచ్ అని చెబితే చాలు. అచ్ అంటే ఆ నుండి ఇచ్ వరకు మధ్యలో ఉన్న అన్ని అక్షరాలు అని అర్థం. అలాగే హల్ అంటే హా నుండి ల్ వరకు ఉన్న అన్ని హల్లులు. ఇది ఎంతటి దైవికమైన శాస్త్రీయమైన అమరిక! ఆ ఢమరుకనాదంలో భాష మాత్రమే కాదు, దీనిని క్రమబద్ధీకరించే గణిత సూత్రం కూడా దాగి ఉంది. ఈరోజు మనం శివసూత్రాలలోని అక్షరాల వెనక దాగి ఉన్న సృష్టి రహస్యాన్ని క్లుప్తంగా తెలుసుకున్నాం. ప్రతి అక్షరం ఒక దేవత, ప్రతి శక్తి ఒక తత్వం. అకారం సృష్టికి మూలమైన అక్షర బ్రహ్మమైతే, హకారం ఆ సృష్టిలోని జీవశక్తి. కా నుంచి మా వరకు ఉన్న స్పర్శాలు మన భౌతిక శరీరానికి సంకేతమైతే, యా నుండి హా వరకు ఉన్న అక్షరాలు మనలోని సూక్ష్మ శరీరానికి, ప్రాణశక్తికి సంకేతం. మనం మంత్రాలని జపిస్తున్నప్పుడు మనం కేవలం పదాలను పలకడం లేదు, మనం ఈ విశ్వ నిర్మాణానికి కారణమైన మూల శబ్దాలను ఉచ్చరిస్తున్నాం. మన శరీరంలోని పంచభూతాలను, మన చక్రాలలోని శక్తిని ఆ బీజాక్షరాల ద్వారా మేలుకొల్పుతున్నాం. ఆ ఢమరుకం నుండి వచ్చిన శబ్దమే ఈ జగత్తుగా మారింది. ఆ శబ్దమే మనలో ప్రాణంగా ఉంది. బయట వినిపించే శబ్దాలను ఆపి మనసును ఏకాగ్రం చేసి మన లోపల వినిపించే ఆ అనాహత నాదాన్ని వినడమే అసలైన నాదోపాసన. అదే శివతత్వాన్ని అనుభూతి చెందడం. శబ్దమే బ్రహ్మము, ఆ శబ్దమే మనము. ఆ శబ్దంలో లయమవ్వడమే యోగము. కాబట్టి అనాహత నాదాన్ని వినడానికి ప్రయత్నం చేస్తూ సర్వేజన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.